Rayalaseema special పచ్చి అలసందల పులిగూర లేదంటే పచ్చి అలసందల పప్పు అని కూడా అంటారు. ముందుగా ఒక కుక్కర్ని తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి 10 నుంచి 12 పచ్చిమిర్చిని వేసి ఫ్రై చేసుకోవాలి. ఒలిచి పెట్టుకున్న అలసందల్ని ఒక కప్పు వేసి 2 టమోటాస్ని వేసి కొంచెం చింతపండుని వేసి కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి వేసి మిక్స్ చేసుకొని ఫ్రై చేయాలి ఒక 2 to 3 minutes. తర్వాత క్వాంటిటీకి తగ్గట్టు నీళ్ళను పోసుకొని రుచికి తగినంత ఉప్పును కూడా యాడ్ చేసి కుక్కర్ మూతను క్లోజ్ చేసి ఒక 3 to 4 whistles పెట్టాక కుక్కర్ మూత ఓపెన్ చేసి వాటర్ని సపరేట్ చేసుకొని ఈ పప్పుని మనము పప్పు గుత్తితో స్మాష్ చేసుకోవాలి. తర్వాత ఈ పప్పుని పోపు పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, మినపప్పు, కొంచెం శనగపప్పు, 2 ఆనియన్స్ని కట్ చేసి వేసుకొని 2 ఒట్టిమిరపకాయలని, కొంచెం కర్రీ లీవ్స్ని వేసి కొంచెం ఫ్రై అయ్యాక ఈ పప్పును కూడా అందులో వేసి ఒక 3 to 4 minutes ఉడికించుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే అలసందల పప్పు రెడీ అయిపోయింది. Thanks for watching.